ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham 8వ అధ్యాయం. దోపేశ్వర్ నుంచి కాకా మహారాజ్ అనే సిద్ధపురుషుడు ఒకసారి పూనా వచ్చారు. అచ్చట భక్తులు తమ ఇండ్లకు ఆహ్వానించటం వలన సాయి భక్తుడు సాటే ఇంటికి రాలేనని ఖండితంగా చెప్పాడు. కానీ సాయంత్రం అయ్యేసరికి ఆయనే సాటే ఇంటికి వస్తున్నామని కబురు చేసి వచ్చారు. సాటే ఆశ్చర్యపోతుంటే ఆ స్వామి అక్కడ ఉన్న సాయిబాబా పటాన్ని చూపి ఆయన ఇక్కడికి వచ్చే వరకు నన్ను వదలలేదు అన్నారు. ఇంట్లో సాయి పటముంటే సాయి ఉన్నట్లే. భగవంతుడైన సద్గురువుకు తన రూపాలైన పంచభూతాలు అధీనంలో ఉంటాయి. వేసవిలో ఒకనాడు ఎండ భరించలేక భక్తులంతా ఇళ్లకు వెళ్లారు. ఐదుగురు మాత్రం మసీదులో ఉండిపోయారు. సాయి వారిని దుని దగ్గర కూర్చోమన్నారు. కొద్ది నిమిషాలలో మసీదంతా చల్లబడింది. భక్తులంతా చాలా ఆశ్చర్యపోయారు. అలానే ఒకసారి కొండాజీ అనే భక్తునితో సాయి, నీ గడ్డిమాము నిప్పంటుకుంటుంది, వెళ్ళు అన్నారు. అతడు వెళ్ళి చూస్తే అక్కడ పొగ కూడా లేదు. సాయి మళ్ళీ అలానే అన్నారు. ఈసారి గడ్డివాము నుంచి దట్టంగా పొగలేస్తుంది. గ్రామస్తులు ఆపద నివారించమని సాయిని ప్రార్థించారు. ఆయన దాని చుట్టూ కొద్దిగా నీరు చల్లి అది ఒక్కటే తగలబడుతుందని అభయమిచ్చారు. అలానే జరిగింది. ఒకరోజు సాయి దునిలో కట్టెలు వేస్తున్నారు. మంటలు విజృంభించి మసీదు వాసాలు అంటుకుంటున్నాయి. భక్తులు ఆందోళన చెందుతుంటే సాయి తట్కాతో పక్కనున్న స్తంభాన్ని కొడుతూ మంటనుద్దేశించి తగ్గు తగ్గు జాగ్రత్త అన్నారు. దుని అణిగి మందంగా మెలగసాగింది. భీమా అనేవాడు సాయిలీలలు చూడాలని షిరిడీ వచ్చాడు. మధ్యాహ్నం ఆరతి కాగానే సాయి, నేను పిలిచే వరకు మీ గదుల్లోనే ఉండండి అని అందరినీ పంపిస్తారు. వారు గదులు చేరగానే సుమారు 15 నిమిషాల పాటు ఇళ్ల కప్పులు ఎగిరిపోయేలా పెనుగాలి వీచింది. మబ్బు బట్టి కొద్దిగా వర్షం కూడా కురిసింది. తరువాత భక్తులను పిలిపించి భయపడ్డారా అన్నారు బాబా. భీమా ఆయన పాదాలకు నమస్కరించగానే, భగవంతుని లీల చూశావా, ఇలా ఎన్నైనా చూడగలవు అన్నారు. ఒకరోజు హైకోర్టు న్యాయవాది ప్రధాన్ తప్పకుండా బొంబాయి బయలుదేరవలసి ఉంది. కానీ అంతలోనే పెద్ద గాలివాన తీవ్రంగా వీచసాగాయి. తాను బొంబాయి చేరలేనని అతను భయపడసాగాడు. కానీ అప్పుడు సాయిబాబా మసీదంచుకు వచ్చి ఆకాశం వైపు చూసి, భగవంతుడా, వర్షం ఆపు, నా బిడ్డలు ఇల్లు చేరాలి, వారిని సుఖంగా వెళ్ళనివ్వు అన్నారు. వర్షం వెంటనే నిలిచిపోయింది. ప్రధాన్ బయలుదేరి బొంబాయి వెళ్ళాడు. సద్గురువు సాక్షాత్తు భగవంతుడు. సర్వపుణ్యతీర్థాలు వారి పాదాలలోనే ఉంటాయి. ఈ విషయము గురుగీత చెబుతుంది. గంగా విష్ణు పాదాల నుంచి ఉద్భవించింది అంటారు. సద్గురువు ఆ విష్ణుమూర్తి. అయితే దాసగణు తన హరికథలలో సాయిని శ్రీహరిగా కీర్తించిన అతని హృదయంలో అట్టి విశ్వాసం దృఢపడలేదు. భక్తులకు అట్టి విశ్వాసం ఇవ్వవలసింది కూడా సద్గురువే.
ఒక మహాశివరాత్రి రోజు దాసగణు గోదావరిలో స్నానం చేసి రాదలిచి sai అనుమతి కోరాడు. సాయిబాబా గణ అందుకోసం అంత దూరం వెళ్ళాలా? శ్రద్ధాభక్తులుంటే ఆ తీర్థాలు ఇక్కడే ఉన్నాయి, లేకుంటే అక్కడా లేవు అన్నారు. అవిగో గంగా యమునలు అని అతని చేతులు తమ పాదాల దగ్గర ఉంచమన్నారు. సన్నని దారగా అతని దోసిలి నిండా తీర్థం వచ్చింది. అతడా నీరు తీసుకుని క్షణం ఆలోచించి నెత్తిన మాత్రం చల్లుకున్నారు. బాబా చిరునవ్వుతో మౌనంగా చూశాడు. ఆయన సమాధి చెందాక దాసగణు మరొక యోగిని దర్శించినప్పుడు ఆ యోగి, మూర్ఖుడా, sai అంతటి మహనీయుని పాదాల నుండి వచ్చిన తీర్థజలాన్ని ఆయన ముస్లిమన్న సంకోచంతో శిరసున ధరించావే కాని నోటిలో పోసుకోలేదు కదా. నీకెన్ని జన్మలైనా మరలా అట్టిది లభిస్తుందా? అంతటి మహనీయుడు మరలా దొరుకుతాడా అని మందలించారు. అభినవ తుకారాం అని పేరు పొందిన బాలబువా సుతార్ మొదట 1917లో షిరిడీ వచ్చాడు. అతడు నమస్కరించగానే sai, నాకితడు 4 సంవత్సరాల నుండి తెలుసు అన్నాడు. అతడు మొదట ఆశ్చర్యపోయాడు. కానీ తర్వాత గుర్తొచ్చింది, తాను 4 సంవత్సరాల క్రితము బొంబాయిలో ఒక మిత్రుని ఇంట్లో సాయిబాబా పటం చూసి నమస్కరించారు. అదే బాబా చెప్పింది. సదాశివ తార్కాడ్ విగ్రహాలను గురువులను పూజించటం తగదని భావించేవాడు. కానీ భార్యాబిడ్డలకు మాత్రము అడ్డు చెప్పేవాడు కాదు. ఒకసారి అతడి భార్య షిరిడీ వెళ్ళాలి అనుకుంది. తార్కాడ్ తన కొడుకును ఆమెకు తోడుగా వెళ్ళమన్నాడు. కానీ అతడు తాను వెళితే నిత్యము తాను బాబా ఫోటోకు చేసే పూజ జరగదని తలచి తాను వెళ్ళనన్నాడు. గత్యంతరం లేక సదాశివ తార్కాడ్ ఆ పూజ తాను చేస్తానని ఒప్పుకున్న తర్వాత సదాశివ తార్కాడ్ భార్య కొడుకు షిరిడీ బయలుదేరి వెళ్ళారు. తార్కాడ్ సోమవారం వరకు తానిచ్చిన మాట ప్రకారము యథావిధిగా బాబా పటాన్ని పూజించాడు. కానీ మంగళవారం రోజు ఆఫీసు వెళ్లే తొందరలో నైవేద్యం ఇవ్వటం మర్చిపోయాడు. తరువాత ఆ సంగతి తెలిసి బాబాకు తన తప్పుకు క్షమాపణ చెప్పమని షిరిడీ జాబు వ్రాశాడు. అదే సమయానికి శ్రీమతి తార్కాడ్తో sai, అమ్మ ఆకలేస్తుంటే ఏమైనా పెడతారని మీ ఇంటికి వెళ్ళాను. పూజాగది తలుపు తాళం వేసింది. నేనెలాగో లోపలికి ప్రవేశించాను. కానీ బాపు నాకు అక్కడ ఏమీ ఉంచలేదు. ఆకలితో తిరిగొచ్చాను అన్నారు. ఆ మాటలు తార్కాడ్ భార్యకేమీ అర్థం కాలేదు. కానీ తన ఇంట పూజ గురించి ఆందోళన చెందుతున్న ఆమె కొడుకుకు అర్థమైంది. ఆరతి అయిన తర్వాత నాడు sai అన్న మాటలు పూజలో లోపం జరగనివ్వవద్దని తన తండ్రికి జాబు రాశాడు. ఒకే సమయానికి ఒకరి జాబులు ఒకరికి చేరాయి. సాయికి వారి పటానికి భేదం లేదన్నమాట. బాబా 1917లో ఒకనాటి రాత్రి స్వప్నంలో హేమద్బంతుకు సన్యాసి రూపంలో దర్శనమిచ్చి మరురోజు మధ్యాహ్నం వారింటి భిక్షకు రాగలనని చెప్పాడు. అతడా విషయము తన భార్యకు చెబితే మరురోజు ఆమెకు ఒక అతిథికి కూడా వంట చేసింది. వడ్డన కూడా చేసి ఆయన రాకకై భక్తితో ఎదురుచూస్తున్నారు.
సరిగా భోజన సమయానికి ఆలీ అహ్మద్ మౌలానా ఇమ్మాజ్కార్ అనే ముస్లింలిద్దరు వచ్చారు. వాళ్ళు కాగితంలో చుట్టిన ఒక పటం అతనికిచ్చి దాని వివరం తర్వాత చెప్తామని వెళ్ళిపోయారు. తీసి చూస్తే అది బాబా పటము. సరిగా సమయానికి సాయియే ఆ రూపంలో వచ్చారు. తమ రాకను ముందుగా తెలియజేశారు. ఆ దంపతులు ఆ పటానికి నైవేద్యం ఇచ్చి తర్వాత భోజనం చేశారు. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 8 సంపూర్ణం.